అన్ని నెగిటివ్గా ఆలోచిస్తాం మా ఇంట్లో కూడా బ్రదర్స్ బాబు వీళ్ళందరూ కూడా అంటారు మీరు అన్ని పాజిటివ్గా ఆలోచిస్తారు మీకు అందరూ మీ కళ్ళకి అందరూ మంచిగా కనబడతారు వాళ్ళు ఆడంట ఇట మాని ఆడేదో ఉన్నాడు అని మనం ఎందుకు బాగు చేసుకోవాలి మనం పాజిటివ్గా ఉందాం వాళ్ళు ఎలా ఉంటే మనకేంటి మనకేమో నష్టం చేసేటట్టు చేసి ఉంటే అప్పుడు ఆలోచిద్దాం అందుకని నా శత్రువైన వస్తే చక్కగా కూర్చోబెట్టి మర్యాద చేసి గౌరవించి పంపిస్తాం మీ ప్రతి అవార్డు మీ ప్రతి ఫోటోగ్రాఫ్ కూడా ఒక్కొక్క కథ చెప్తోందండి ఎన్ని అనుభవాలు ఉండుండాలి సార్ మీకు మూడు వందల యాభై చిత్రాలు వ్యాపారవేత్తగా రియల్ ఎస్టేట్లో అన్నిట్లో మీ సో మీ జీవిత మౌలిక సూత్రం ఏంటి సార్ మౌలిక సూత్రం అంటే చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒక మంచి బిజినెస్ మ్యాన్ అవ్వాలి అనేది కోరికండి అందుకే సరిగ్గా చదువు వంట పట్ల ఉండేది తర్వాత తర్వాత ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ తర్వాత మళ్ళీ పియూసీ వచ్చింది ఇంటర్మీడియట్ అప్పుడు ఇదేమో లెవెన్త్ అయిన తర్వాత టూ ఇయర్స్ ఇంటర్మీడియట్ ఉండేది లెవెన్త్ అయ్యాక అది ఇప్పుడు తీసేసి వన్ ఇయర్ పియూసీ అని చేశారు ఆ పియూసీ కూడా మానేసి ఇప్పుడు ప్లస్ వన్ ప్లస్ టూ అంటున్నారు సో అంతవరకే చదువుకున్నారు మీరు అంటే అది పాస్ అయ్యారు గట్టెక్క పాస్ అయ్యి కాలేజీకి కూడా వెళ్ళాను కాలేజీలో రెండేళ్ళు బాగానే చదువుకునే నాకు ఏమి చెడ్డల పాటలు కానీ అటు ఆటలు పాటలు వినటం కానీ ఏమి లేదు సిన్సియర్గా చదువుకునేవాడిని బాగా చదువుకోవాలని మనసులో కూడా కోరుకునేది కష్టపడి చదివేవాడిని మరి ఎందుకు పరీక్షల దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక టెన్షన్ మరి లక్ష ఏంటో తెలియదు నాకు బాగా తెలిసినవి కూడా రాయలేకపోయేవాడిని ఎందుకు అంటే అప్పుడు అనిపించింది అన్నమాట మైండ్ ఎక్కడో ఉంది దీని మీద కాదు అనేది వచ్చి మనకి లాభం అనేది ఇది ఈ చదువుతో మనం ముందుకెళ్ళాము ఎందుకంటే డిగ్రీ అయినా చదవాలని చూశాను చదివే చదువుకునే అవకాశాలు అన్నీ ఉన్నాయి ఉన్నా కూడా ఇక మనకి ఇది వంట పట్టింది ఇది దీని మీద మనకు టైం వేస్ట్ చేయకూడదు వై హో టు గో టు ది బిజినెస్ అని అనిపించి అప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఫాదర్ ఆయన పొలిటికల్లో పెద్ద లీడర్ అయిన కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర సమర స్వతంత్ర సమరుడైన ప్లాంక్ అవి కూడా ఇచ్చారు అవన్నీ కూడా పత్రం అయ్యి అవన్నీ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇచ్చారు ఆయన బిజినెస్ చేసేవారు ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్లో ఫారెస్ట్ కాంట్రాక్ట్స్ చేసేవారు అప్పుడు మేము స్కూల్లో చదువుకుంటా ఉన్నాం సమ్మర్ హాలిడేస్ రాగానే నేను అక్కడికి వెళ్ళిపోయి ఆ ఫారెస్ట్లో ఆ వర్క్లో దిగేవాడిని అందరూ వచ్చి మా ఫాదర్ అది ఏమండి అంత చిన్న కొరని ఫారెస్ట్లో దిప్పుతున్నారేంటండి అన్నాడు అంటే నేను చెప్పిన వెంట అడికి ఇష్టం అది అందుకని చేస్తాడు అది ఆ మూడేళ్ళ సెలవులు అన్నాడు అక్కడే ఉండిపోయి మళ్ళీ వచ్చేసేవాడు అట్లా నేను ఇంటర్ఫియర్ అవుతూ ఉండేవాడిని కానీ ఆయనకు ఆ పొలిటికల్ దీంతో కొంత పాలిటిక్స్లో ఉండి సరిగ్గా బిజినెస్ గుణస్తాల మీద ఆళ్ళ మీద వదిలేయటం పోలంగా కానీ లేకపోతే ఈ డబ్బులన్నీ బిజినెస్కి ఖర్చు పెట్టాలని డబ్బులు తీసుకెళ్ళి దానికి ఖర్చు పెట్టకపోవడం కానీ లేదా మొత్తాన్ని మొత్తానికి బిజినెస్లోకి వచ్చిపోయి దెబ్బతిన ఆ దెబ్బ తింటా మనం ఏమైందంటే ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు మా ఇల్లు బాగు చేయటం ఇవన్నీ వచ్చేటప్పటికి ఉన్న ఎంత క్యాష్ అంత సరిపోయింది దానికి ఏదో కొద్దిగా భూమి మిగిలింది తప్ప అయిపోయింది అప్పుడు నేను బిజినెస్ చేద్దామంటే డబ్బులు లేవు ఉద్యోగం చేద్దామంటే డిగ్రీ లేదు ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఊళ్ళో ఊళ్ళో కుర్రాళ్ళందరూ కలిసి సరదాగా మనం ఒక మెడ్రాస్లో నాటకాలు పోటీలు పెట్టారు మనం కూడా ఒక నాటకం వేద్దామన్నారు పని ఇవ్వలేదు కదా అందుకని చదువు పూర్తి కూడా డిగ్రీ పోయినాడు కూడా కూర్చున్నాను అందరూ వాళ్ళు మేము అందరం కలిసి ఓ నాటికేసాం పోలీస్ అని అందులో నేను పోలీస్ పాత్ర అది చూసిన తర్వాత మా ఊర్లో వాళ్ళందరూ రే నువ్వు భలే ఉన్నావు సినిమాలు బయటకు నువ్వు సినిమాకి వెళ్ళావు ఇది అన్నారు ఏమిటి మన బిజినెస్ ఏమో మనకు ఇష్టమేమో బిజినెస్ ఇప్పుడు సినిమాకి వెళ్ళమంటున్నారు చూద్దాం అనేది అవకాశం వస్తే అప్పుడు అని అన్నా కానీ దాని మీద ఇంట్రెస్ట్ తీసుకోవాలి ఆ టైంలో మా చిన్నాన్నగారు మా నాన్నగారి తోడులుడు రామరెడ్డి గారు కదా రామిరెడ్డి గారు అన్నయ్య ెడ్డి గారు రామిరెడ్డి గారు అన్న మాణిక్యాలరావు గారు అని ఆయన పిలిచి నన్ను ఇట్లా నేను బిజినెస్లు విజయవాడలో బ్రాంచ్ పెట్టాలనుకుంటున్నాను ఆయన ఏలూరులో చాలా పెద్ద షాప్ ఉంది ట్రాక్టర్స్ ఆయిల్ ఇంజిన్స్ ఎలక్టర్ మోటార్స్ అన్ని అమ్ముతారు ఇది బ్రాంచ్ పెడతానని నేను అక్కడ నువ్వు వర్క్ చేస్తావా అన్నాడు వర్కింగ్ పార్ట్నర్గా ఉంటావాళ్ళు అంటే ఉంటానన్నా నెలకు వంద రూపాయలు జీతం పదిహేను పైసలు వాటా నేను బ్యాచ్ల కాబట్టి వంద రూపాయలు ఓకే అన్నాను చేశాను తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత నూట యాభై చేశారు అబ్బా సరే ఆ నూట యాభై కూడా సాల్ నలభై రూపాయలు ఇంటి అతికపోతే నూట పది రూపాయలు మిగిలేది ఆ నూట పది రూపాయలు ఖర్చు ఇంటి దగ్గర నుంచి బియ్యం పప్పులు ఉప్పులు అన్ని తెచ్చుకునేవాడు హ్యాపీగానే ఉండేవాళ్ళు అప్పుడు కూడా కానీ పొదుపు అప్పుడే అలవాటు మీకు అప్పుడే అలవాటు చిన్నప్పటి నుంచి కూడా పొదుపు సార్ ఫస్ట్ తీసి పెట్టేస్తారా డబ్బులు ఇరవై పైసలు అని కాదు అలా అని కాదు కానీ అట్లే నా ఫాదర్ బిజినెస్లో ఉంటాం మనంగా డబ్బులు అయితే బిజినెస్లోనే బిజినెస్లో టర్న్ ఓవర్లో ఉండగా గబుక్కుని క్యాష్ కావాలంటే రాదు మాకు ఇంట్లో అవసరాలు ఏమైనా ఉంటే కూడా నాన్నగారికి ఫోన్ చేసి అప్పుడు ఫోన్లు కూడా లేకపోతే ఉత్తరం రాసేవాళ్ళు ఉత్తరం రాస్తే ఏలూరులో టెంబర్ డిపో ఉంది ఆ టెంబర్ డిపోకి వెళ్ళి నేను ఫోన్ వాళ్ళకి చెప్తాను నేను ఫోన్ చేసి ల్యాండ్లైన్లో ఉండే ఫోన్ చేసి చెప్తాను అక్కడికి వెళ్ళి తీసుకునేవారు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చేవారు మళ్ళీ డబ్బులు వెంటనే మనం అడగలేం కదా మళ్ళీ ఆ డబ్బులు వచ్చేవరకో లేకపోతే నాన్నగారు వచ్చేవరకో దీన్ని పొదుపుగా వాడుకోవాలి అనవసరపు ఖర్చులు చేయకూడదు మా మదర్కి కూడా బాగా అది చాలా ఇది వచ్చిన డబ్బుని ఎలా ఎంత పొదుపుగా చేయాలి ఎలా ఖర్చు చేయాలి అనేది బాగా తెలుసు ఆ పొదుపు నాకు వచ్చింది నాన్నగారు ఆ పొదుపు లేదు నాన్నగారంతా ఫ్రెండ్సు పార్టీలు ఈ ఇట్లా ఉండేది ఆయనకి స్నేహితులతో గడపడం ఆయన అయ్యో దగ్గర నుంచి పొదుపు పొదుపు వచ్చింది బెస్ట్ ఆఫ్ బోత్ వరల్డ్ సార్ మీరుండే ప్రపంచం నిజానికి అన్ని సర్వ అనకూడదు కానీ అన్ని రకాల అలవాట్లకి అన్ని రకాల దురలవాట్లకి ఇంకా మీరు రాంగ్ తప్పుడు నిర్ణయాలకి ఒక వేదిక దాదాపు ఎందుకంటే సార్ ఎవరిని అండం కాదు సార్ మహానుభావులు అందరూ కానీ ఆ వాతావరణం అలా ఉంటుంది కానీ మీరు క్రమశిక్షణతో నిలబెట్టుకుని నిలదొక్కుకోవడానికి ఆ మైండ్లో పనిచేసే విషయం ఏంటి సార్ జీవితం ఒక గొప్ప అవకాశం మనం ఎప్పుడూ ఒక మాట అనిపించుకోకూడదు ఎవరు మన అనకూడదా లేదు బాగా సాధించాలి సంపాదించాలి ఏం ఏ నడిచేది సార్ అది చిన్నప్పటి నుంచి వచ్చిందండి మనం ఎవరిని తప్పుగా చూడకూడదు ఎవరితోనూ విమర్శించబడకూడదు ఎవరిని మనం వేలెత్తి చూపకూడదు అనేది చిన్నప్పటి నుంచి కూడా ఉంది దాని మూలంగా ఏంటంటే ఎంత రాముడు మంచిబాలుడు అంటారే అలా రాముడు మంచిబాలు చదువుకునే రోజుల్లో కానీ స్కూల్ కాలేజీలో రోజుల్లో కానీ అన్ని అలాగే చేసేవాడిని బిజినెస్లోకి వెళ్ళాక కూడా బిజినెస్ పక్కాళ్ళందరూ ఎలా చేస్తారు నేను కొత్తగా దిగాను అందరూ అప్పటికి నాకు సంబంధం లేని బిజినెస్ లో దిగాను అనమాట ఎలక్ట్రిక్ మోటార్స్ ఆయిల్ ఇంజియన్స్ కోరు ఎప్పుడు అనిపించలేదా కంప్లీట్ మైండ్ అంతా ఇక్కడ నాకు కావాల్సింది అదే కదా డే అండ్ నైట్ వర్క్ చేశాను వర్క్ చేశాను కంపెనీ ప్రాఫిట్ లోకి తీసుకొచ్చిన తర్వాత ఒక రోజు నా ఆయనే పిలిచా ఉన్నారు నా షేర్ వదిలేద్దాం అనుకుంటున్నా నువ్వు తీసుకుంటావా అని నా దగ్గర డబ్బులు లేవు కదా నేను అన్నాను చూసుకో మరి దాన్ని ఎవరెవరో వచ్చి అడుగుతున్నారు వారం రోజులు టైం ఇస్తున్నా నువ్వు కనుక తీసుకోగలిగితే నువ్వే తీసుకో ఫస్ట్ ప్రూడెంట్స్ నీకు పది రూపాయలు తక్కువ కానీ నేను నీకే ఇస్తాను లేదంటే బయట వాళ్ళ ఆఫర్ ఉంది మంచి ఆఫర్ అయింది ఇచ్చేస్తాను ఏం చేయాలో తెలియదు డబ్బులు ఎవరిని అడుగుతాం ఇంటికి వెళ్ళి కూర్చొని ఆలోచిస్తాం ఏం చేద్దాం ఏం చేద్దామని ఆలోచిస్తా అంటే నా వైఫ్ అడిగింది ఏంటి ఆలోచిస్తారు సిరీస్ కింద అని చూస్తాను ఏం లేదు మామూలుగానే ఉన్నాను